Hi friends, welcome to Naga vlogs. Please subscribe to my channel. Thank you.
Hi guys, అందరు ఎట్లా ఉన్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. ఈరోజు అయితే మేము దుబాయ్ పోతున్నాం. మళ్ళా షార్జా నుంచి దుబాయ్ పోతున్నాం. ఇప్పుడు మనం కొద్దిగా ముంగటికి వెళ్ళాం అనుకో, మనకు మళ్ళీ బుర్జ్ ఖలీఫా. అయితే ఏమైందంటే మేము యాక్చువల్లీ మేము పోవాల్సింది సిటీ వాక్కి. షార్జా ఎమిరేట్స్ నుంచి మేము వెళ్తున్నాం. వెళ్ళంగా వెళ్ళంగా మాది రోడ్డు మ్యాప్ మిస్ అయిపోయింది. అది మ్యాప్ వేరే జాగాలోకి చూపించింది. అట్లా అట్లా రోడ్డు తప్పిపోయినాం. మేము తప్పిపోయినాం, ఎటు పోతున్నాం, ఇక ఎటు పోయినాం. తర్వాత అయింది మళ్ళీ రోడ్డు రౌండ్ అబౌట్ చూసుకొని మళ్ళీ వచ్చినాం అన్నట్టు. ఇక మళ్ళీ కరెక్ట్ రోడ్లోకి వచ్చినాం. ఇక్కడ ట్రాఫిక్ చిన్న ట్రాఫిక్ లేదు. ఇవన్నీ పెద్ద పెద్ద బిల్డింగ్లు. మేము పోయింది ఇంకా మళ్ళీ శుక్రవారం రోజు. శుక్రవారం నాడు కూడా ఫుల్ ట్రాఫిక్. ఇక్కడ దుబాయ్లో శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులు బంద్ ఉంటుంది కదా. శుక్రవారం నాడేమో పన్నెండు గంటల దాకా ఉంటాయి డ్యూటీ. అక్కడ నుంచి మళ్ళీ బందే ఉంటుంది ఇక రెండు రోజులు. ఇక ఇప్పుడు వెళ్ళేది అల్ నౌరాస్, అల్ నౌరాస్ స్ట్రీట్ అన్నట్టు ఇది. పక్కకు అన్ని గార్డెన్లు వీడెన్లు జోరు ఉన్నాయి. బిల్డింగ్లు కూడా మంచి చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి బిన్ బిన్ ఘాటి బిన్ ఘాటి అని చెప్పి ఇవన్నీ రియల్ ఎస్టేట్ బిల్డింగ్ అన్నట్టు మంచిగా ఉంటాయి ఇవి. ఈ ముంగటికి పోతేనే ట్యాక్సీ ట్యాక్సీలు కార్లు బాగానే ఉంటాయి ఇవన్నీ మొత్తం. మనం ఏంటంటే ఏ రోడ్డు కానీ ఆరో మార్క్ కనబడుతుంది చూడు, దాన్ని పట్టుకొని పోవాలన్నట్టు. ఆరో మార్క్ మనకి ఏ రోడ్డు మీద చూపిస్తుందో బాణం పుల్ల, మనం అదే డబ్బాలో పోతే కరెక్ట్ ఉంటుంది. అది ఆరో ఆరో మార్క్ కొద్ది ఎంత తప్పినా కానీ మళ్ళీ వేరే రోడ్లోకి వెళ్ళిపోతుంది తెలుసా. ఇప్పుడు బాణం పిల్ల కూడా రైట్ సైడ్ చూపిస్తున్నా, అక్కడ సైడ్. మనం ఇప్పుడు అక్కడ సైడ్ పోవాలంటే లాస్ట్ ట్రక్లోనే పోవాలి. అక్కడ నుంచి అటు ఎగ్జిట్ అవుతుంది. ఒకవేళ మనం ఈ రోడ్లోకి పోయినాం అనుకో కలాస్, మళ్ళీ రోడ్డు తప్పిపోతే మళ్ళీ ఎగ్జిట్ కావాలి, ఏది మళ్ళీ యూటర్న్ తీసుకుని ఏమో మలుపుకొని రావాలి. దగ్గర దగ్గర ఇరవై కిలోమీటర్ దాకా పోవడం ఉంటుంది తెలుసా. ఈ బ్రిడ్జ్ అయితే అక్కడికి వెళ్తుంది బుర్జ్ ఖలీఫా దగ్గరికి. మళ్ళీ అయితే మేమైతే రోడ్ ఇక మళ్ళీ వేరేది పట్టుకొని ఈ రోడ్డుకి అయితే వచ్చేసినాము. చూడాలి ఇక మరి. ఇందులో కూడా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ట్రక్కులు, ఐదు రోడ్లు అన్నట్టు, అంటే ఐదు బండ్లు ఒకటేసారి పోతాయి. బాగుంటుంది ఇది కూడా. ఇవన్నీ కనబడేటి అని తాడి చెట్ల తీర కనబడుతున్నాయని అవి తాడి చెట్లు కావు, మన ఇంటికాడ ఉంటాయి తాడి చెట్లు. తాడి చెట్లు తిరగని ఉంటాయి, కాకపోతే ఎందుకంటే అవి తాడి చెట్లు కావు, సేమ్ అంతే ఉంటుంది డిజైన్. మన ఇంటికాడ కొద్దిగా మజబూత్ గట్టి ఉంటాయి అన్నట్టు బందోబస్తు. ఇవి మాత్రం అంత సన్న సన్న ఒకటే గాలెత్తే కిందన పడిపోతుంది దెబ్బకు. దుబాయ్లో మాత్రం నా లైఫ్లో కూడా బండ్లన్నీ అయితే దుబాయ్లో అయితే యూజ్ చేసిన. ఏక్స్ ఏక్ కార్లు ఉంటాయి, ఏక్స్ ఏక్ ఫస్ట్ లాంచ్ ఏదన్నా లాంచ్ అయిందంటే కారు ఫస్ట్ దుబాయ్కి వస్తుంది కదా. ఎందుకంటే ఇక్కడ ఉన్న శ్రీమంతులు బాగా మంది ఉంటారు కాబట్టి. ఇప్పుడు మనకు ముంగట కనబడితే ఇప్పుడు మనకు బుర్జు ఖలీఫా రోడ్. ఇక దాని ముంగటికి వెళ్ళి రైట్ తీసుకుంటే అప్పుడు మేము సిటీ పట్టుకోవచ్చు అన్నట్టుగా అట్లా మంచిగానే ఉంటుంది. కాకపోతే మళ్ళీ మాకు ట్రాఫిక్ తగిలింది సెంటర్లో, ఏమవుతుందో చూడాలి ఇక. ఇవన్నీ ఆ రోజు ఈ పక్కకేమో ఇది కన్స్ట్రక్షన్ రోడ్ నడుస్తుంది కదా, కాబట్టి కొద్దిగా ట్రాఫిక్ వెనక ముందు అవుతూ ఉన్నాయి. కాకపోతే మేమైతే జల్దీ వెళ్ళిపోయినాం. Like, subscribe my channel.